ఓం మహాగణపతే నమః. ఓం శ్రీ సూర్యదేవాయ నమః. ఓం నమ శివాయ. JV TV spiritual channel ప్రేక్షకులకు నమస్కారం. మిథున రాశి అనేది రాశిచక్రంలో మూడవ రాశి. దీనికి చిహ్నం కవలలు, ట్విన్స్. ఈ రాశివారు సాధారణంగా చురుకుగా, తెలివిగా, మాట్లాడటంలో నేర్పరులుగా ఉంటారు. సందర్భానికి తగ్గట్టు ప్రవర్తించడం వీరి ప్రత్యేకత. మిథున రాశివారికి 2026 సంవత్సరంలో మార్పులు, అభివృద్ధి, విజయాలు కలగలిపిన అద్భుత సమయం. గ్రహాల అనుకూల దృష్టి వల్ల ప్రతి రంగంలో మంచి ఫలితాలు చూస్తారు. ఈ సంవత్సరంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఏ పని ప్రారంభించినా వెంటనే ఫలితం దక్కే అవకాశం ఉంది. కృషికి తగిన గుర్తింపు దక్కుతుంది. వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక రంగాల్లో ముందడుగు వేస్తారు. 2026 సంవత్సరంలో మిథున రాశి వారి జీవితం, సంవత్సరానికి సంబంధించిన ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో చూద్దాం. పంచాంగ పట్టిక ప్రకారం ఈ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7గా ఉన్నాయి. ఈ సంఖ్యల ప్రకారం ఆదాయం బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. అధికారికంగా గౌరవం కొంత తగ్గే అవకాశం ఉండటంతో మాటల్లో, నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర వాదనలు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మిథున రాశి వారు సహజంగా చురుకైన ఆలోచనలతో, తెలివితేటలతో ముందుకు సాగే స్వభావం కలిగినవారు. మాటల నేర్పు, కమ్యూనికేషన్ స్కిల్స్ వీరి ప్రధాన బలాలు. కొత్త విషయాలు త్వరగా నేర్చుకుంటారు. పరిస్థితులకు తగినట్లు తమను తాము మార్చుకోవడంలో మిథున రాశివారు ముందుంటారు. అయితే ఒకే విషయంపై ఎక్కువసేపు దృష్టి నిలబెట్టుకోవడంలో కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ వారి తెలివితేటలు, ఆలోచనా శక్తి జీవితంలో ముందుకు నడిపిస్తాయి. మొత్తంగా 2026 మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇచ్చే సంవత్సరం. కెరీర్, వ్యాపార రంగాల్లో సక్సెస్ సాధించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అయితే మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు కొంతవరకు ఇబ్బంది పెట్టవచ్చు. యోగా, మెడిటేషన్ చేయడం చాలా మంచిది. 2026లో మిథున రాశి వారికి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు మీ వైపు వస్తాయి. కమ్యూనికేషన్, మీడియా, విద్య, IT రంగాల్లో ఉన్నవారికి మంచి విజయాలు లభిస్తాయి. కష్టపడితే తప్పకుండా ఫలితాలు వస్తాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు కష్టానికి తగ్గ ఫలితాలు కనిపిస్తాయి. జూన్ తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. సీనియర్ల నుంచి సహకారం లభిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయం భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఆర్థిక పరంగా 2026 సంవత్సరం నెమ్మదిగా మెరుగుపడుతుంది. జూన్ నాటికి డబ్బు పరిస్థితి బాగుపడుతుంది. పెండింగ్లో ఉన్న డబ్బులు మీ వద్దకు వచ్చే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందవచ్చు.
కుటుంబ ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నా సేవింగ్స్పై దృష్టి పెట్టడం మంచిది. ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు ఆస్తులు కొనుగోలు చేయడానికి అనుకూల సమయం ఉంటుంది. కుటుంబ జీవితం పరంగా 2026 మిథున రాశి వారికి సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పిల్లల నుంచి విజయ వార్తలు వింటారు. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పాత సంబంధాలు తిరిగి జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది. పెళ్లి కాని వారికి వివాహ యోగం ఉంది. పిల్లలు కలగాలని కోరుకునే వారికి సంవత్సరం మధ్యలో శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ప్రేమ జీవితంలో ఈ సంవత్సరం మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు ఆనందంగా గడుపుతారు. ఒంటరిగా ఉన్న వారి జీవితంలో ప్రత్యేక వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. ప్రేమికులు వివాహ బంధంలోకి అడుగుపెట్టే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం సాధారణంగా ఉంటుంది. కానీ మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు ఉండవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు లేదా బీపీ సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. యోగా, ధ్యానం, నడక వంటి అలవాట్లు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. విద్య, ఉద్యోగాల విషయంలో 2026 సంవత్సరం మిథున రాశి వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. జూన్, డిసెంబర్ నెలల్లో ప్రత్యేకమైన విజయాలు పొందే అవకాశం ఉంది. టెక్నికల్, లాంగ్వేజ్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ఎక్కువ లాభాలు ఉంటాయి. ప్రయాణాల పరంగా 2026 సంవత్సరం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. బిజినెస్ ట్రిప్స్, విదేశీ ప్రయాణాలు ఉండవచ్చు. కుటుంబంతో కలిసి ట్రిప్స్, తీర్థయాత్రలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. పరిహారంగా బుధగ్రహ అనుగ్రహం కలగడానికి మిథున రాశి వారు ఏడాది పొడవునా శ్రీ మహావిష్ణువును ఆరాధించడం మంచిది. బుధవారం నాడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. ఓం సద్ బుధాయ నమః అనే మంత్రాన్ని నిత్యం జపిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. విన్నారు కదా, 2026 సంవత్సరం మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.